అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నటువంటి ఈ అందమైన చిన్ని మొక్క మరువం మొక్క అండి. అంటే ప్రతి ఒక్కరు చాలామంది అలా ఓకగా పలికేందుకు మొరం అని అంటూ ఉంటారు. అయితే ఈ మొరమును రకరకాల పలు రకాలంటే వివిధ రకాల పువ్వుల మధ్య, ఉదాహరణకు కనకంబరాలు, ఇటువంటి పువ్వుల మధ్యలో దండగుచ్చి అలంకరిస్తారండి. అయితే ఇవి చాలా సులభంగా పెంచుకునే చిన్న బుజ్జి మొక్కలండి ఇవి. గొప్పగా చెప్పాలంటే ఈ మొక్క గురించి వినాయక చవితి రోజు చేసుకునే వరసిద్ధి వినాయక ఏకవింశతి పత్రి పూజ క్రమంలో ఈ ఆకు పదమూడవదండి. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ మేడ మీద పెరటిలో ఈ మొక్కను పెంచుకోండి. ఇది చాలా సులభంగా, అంటే మీరు ఎక్కడి నుంచైనా చిన్న మొరం తీసుకొచ్చి దాన్ని చిన్న చిన్నగా కట్ చేసి మీరు ఒక బాటిల్లో పెడితే చక్కగా వస్తుందండి మరువం మొక్క.